హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. నేను మీ హేమలత. ఈ వ్లాగ్ అయితే వినాయక చవితి రోజు వ్లాగ్ అండి. సో ఈ వ్లాగ్లో అయితే వినాయక చవితి పూజ ఎలా చేసాము, దేవుడికి ప్రసాదాలు ఎలా వండాము, ఇంకా దేవుడికి నిమజ్జనం ఎలా చేసామో ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మార్నింగ్ అయితే ఫోర్ థర్టీకి లేచాము. ఫ్రెష్ అయ్యి వచ్చినప్పటికి ఫైవ్ అయితే అయిపోయింది. చూడండి, తెల్లగా అయిపోయింది ఆకాశం అంతా. ఇంకా పిల్లలిద్దరిని కూడా లేపేశాను. ఇంకా పండగ కదా ఇవాళ, మా అక్కల పెద్ద బాబుని టీవీలో పాటలు అయితే వేయమన్నాము. ఫోన్కి కనెక్ట్ చేసి కొంచెం సౌండ్ పెద్దగా పెట్టరా అని చెప్పేసి చెప్పాను అనమాట వాడికి. దేవుడి పాటలు వింటే కొంచెం మనశ్శాంతిగా కూడా ఉంటుంది, అందుకనే వేయమన్నాం. ఇంకా మా పిల్లలిద్దరూ లెగ్గానే వాళ్ళ డాడీతో జిమ్కి అయితే వెళ్ళిపోయారు. పైన జిమ్ ఉందని చెప్పాను కదా మాకు. ఇంకా మా పిల్లలిద్దరూ సెలవు ఎప్పుడు వచ్చినా ఎర్లీ మార్నింగే మేడ మీద సైకిల్ తొక్కుతారు. తాళాలు వదిలేశాడని చెప్పేసి మా చిన్నోడైతే కిందకు వచ్చాడు. ఇంకా నేనైతే ఫస్ట్ లెగ్గానే బయట క్లీన్ చేసి ముగ్గు అయితే వేసేసాను. వైట్ గచ్చులు కదా కనిపించదు. రోజులాగే దీపం పెట్టి పూజ అయితే చేసాం ఫస్ట్. ఇంకా అక్క అయితే స్టవ్ క్లీన్ చేసి ప్రసాదాలు చేయడానికి రెడీ చేస్తున్నారు. ఇంకా మేము తాగడానికి టీ కూడా పెట్టారు అక్క ఒక పక్కన. ముందు టీ అయితే తాగేసాం మేము. దేవుడికి కుడుములు గారెలు ప్రసాదంగా పెడతాం కదా, అందుకోసమనే నేను మినపప్పుని గారెలకినా కుడుములకి నానబెడుతున్నాను ఇడ్లీ నూకనైనా. ఇంకా అక్క అయితే ప్రసాదాలు వండడం స్టార్ట్ చేశారు. ముందైతే పరమాన్నం పెట్టి దాని పక్కనే కొమ్ము శనగలు కూడా పెట్టారు. ఇంకా మా రాధ అయితే మాకు కాలింగ్ బెల్ అనమాట. ఎర్లీ మార్నింగ్ తెల్లారగానే ఇంకా అరుపు మొదలెడుతుంది, ఏమైనా తినడానికి వేయాలి అని చెప్పి. ఇంక ఫస్ట్ అయితే దానికి జాంకాయ వేసాను, లేకపోతే అది అలా అరుస్తూనే ఉంటుంది వేసినంత వరకున. కిందన కొళాయి నీళ్ళు వస్తే కొళాయి నీళ్ళు పడడానికి కిందకైతే వెళ్ళాను. అసలు కుళాయిలు రోజు తప్పించి రోజు ఇస్తున్నారు, రోజు ఇవ్వట్లేదు. పండగ కదా, కొంచెం వాటర్ ఎక్కువే వాడుకో ఉంటుంది మనకి. ఇంకా పిల్లలు మామయ్య మార్నింగ్ టిఫిన్ అయితే తింటారు కదా, వాళ్ళ కోసం ఎర్నోక ఉప్మా అయితే చేస్తున్నారు అక్క. మా ఇద్దరం ఎలాగో తినాం కదా పూజ అయినంత వరకున, అందుకే మాకు చేయట్లేదు. ఓ పక్క పులిహోర కూడా అయిపోయింది. ఇంకా పప్పులు నానిపోయాయి కదా, వాటిని అయితే గ్రైండ్ చేయడానికి నేను గ్రైండర్లో వేస్తున్నాను మినపప్పుని. గారెల కోసమున దేవుడి కుడుములు పెడతాం కదా వాటి కోసం. ఆరిదిలో ఉండ్రాళ్ళు వేస్తాం కదా, దానికోసం పిండి అయితే ఉక్కిస్తున్నారు. నేను పిండి వేస్తుంటే అక్క అయితే కలుపుతున్నారు. పిండి చల్లారాక ఉండ్రాలు చుట్టేసుకొని పాలు తాలికలు చేసేయడమే. గ్రైండర్లో వేసిన పప్పులు కూడా నలిగిపోయాయి రెండున, తీసేస్తున్నాను వాటిని. ఇంకా ఆరిది చేయడానికి స్టవ్ మీద పాలు అయితే పెట్టారు, గారెలు అవన్నీ వేసేసారు. ఆరిదిలోకి బియ్యం పిండి అయితే వేస్తాం కదా, దానికోసం బియ్యాన్ని మిక్సీ అయితే పడుతున్నాను. గారెలు వేసారు అక్క, నేనైతే కుడుములు పెట్టేశాను. ఆల్మోస్ట్ ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిపోయాయి.
ఇంకా మధ్యాహ్నం మేము తినడానికి లంచ్లోకి అక్క అయితే రైస్ పెట్టారు, కర్రీ వండారు. నేనైతే పక్కన చారు పెట్టాను. ఇంకో పక్క వండుతున్నారు కదా, ఒక పక్కన గిన్నెలు అవుతూ ఉన్నాయి. వాటిని వెంట వెంటనే క్లీన్ చేసేస్తున్నాను, లేదంటే లాస్ట్లో బోల్డ్ స్టాక్ అయిపోతాయి, ఒకసారి తోమలేము. అందుకే వెంట వెంటనే తోమేస్తున్నాను. ప్రసాదాల పని పూర్తి అయిపోయింది. ఇంకా దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ అయితే పసుపు వినాయకుడిని అయితే తయారు చేస్తున్నారు అక్క. బొట్లు అవి పెట్టేశారు పసుపు వినాయకుడికి. మేము తెచ్చిన వినాయకుడి బొమ్మను అయితే ఓపెన్ చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెడుతున్నారు అక్క. ఏం కావాలో ఒకటి ఒకటి అందిస్తున్నాను పక్క నుండి అక్కకి. వినాయకుడిని అయితే పెడతాం కదా, దానికోసం పీట అది సిద్ధం చేస్తున్నారు. పైన వైట్ టవల్ వేసి పసుపు బొట్లు పెట్టి కుంకుమతో బొట్లు పెట్టారు. వినాయకుడిని అయితే పెట్టేసి ఇంకేం కావాలో ఒకటి ఒకటి రెడీ చేస్తున్నారు. పక్కనైతే పసుపు వినాయకుడిని కూడా పెట్టారు. నేనైతే దేవుడికి వేయడానికి జంజం రెడీ చేస్తున్నాను. మొన్న బీచ్ రోడ్లో ఇచ్చారని చెప్పాను కదా మట్టి వినాయకుడిని, ఆ దేవుడికి కూడా పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నాను. మా పిల్లలందరినీ బుక్స్ అయితే తెమ్మన్నాను. దేవుడి పాదాల దగ్గర పెడతాం కదా, బుక్స్కి ఓం కానీ స్వస్తిక్ కానీ రాసి ఇలా పిల్లలు నలుగురు బుక్స్కి పెట్టేశాను స్వస్తిక్ వేసి. అక్క అయితే దేవుడి దగ్గర పువ్వులతో డెకరేషన్ చేస్తున్నారు. ఒకవైపు కలసం షేప్లోని, ఇంకోవైపు స్వస్తిక్ షేప్లోని. ఆల్మోస్ట్ డెకరేషన్ అంతా కంప్లీట్ అయిపోయింది దేవుడి దగ్గర. సాయంత్రం దేవుడిని నిమజ్జనం చేస్తాం కదా, దానికోసం ప్రసాదం అయితే తెచ్చారు మా హస్బెండ్ చేసి, సేమియా కేసరి. ఇంకా దేవుడి దగ్గర ఒక్కొక్క ప్రసాదం అందిస్తుంటే అక్క అయితే ఆకులో వేసేసారు. స్వీట్కి కూడా బొట్టు పెట్టాను. ఇంకా మేము రెడీ అయిపోయి పిల్లల్ని కూడా రమ్మని చెప్పాము పూజ దగ్గరికి. మెయిన్ వాళ్ళే కదా పిల్లల పూజ వినాయకుడు అంటే. పిల్లల నలుగురితో దేవుడి దగ్గర దీపం అయితే పెట్టించాను. పిల్లల నలుగురు శుక్లాంబరధరం చెప్పేశారు. ఇంకా బుక్ చదవడం అయితే స్టార్ట్ చేశాను నేను. అష్టోత్తరాలు అవి ఉంటాయి కదా దేవుడి కథన. పిల్లలు నలుగురు ఈరోజు కారణం లేకుండా ఉదయం అంతా ఏడుపు, ఇప్పుడు ఏమొచ్చి పూజ మొదలవగానే కారణం లేకుండా నవ్వులు. మా చిన్నోడైతే ఏకంగా అటు పడుకునే పడుకుని పోయాడు. నేను ఎంత చెప్పినా లేగలేదు. ఇంకా పూజ కదా అని చెప్పి ఏమనలేదు. ఇంకా మా చిన్నోడైతే పూజ అంతా అలా పడుకునే ఉన్నాడు, కారణం లేకుండా నవ్వులు నలుగురున. మెల్లగా ఎలాగోలాగా దేవుడికి పూజ అయితే కంప్లీట్ చేసాము. ఇంకా పూజ అయిపోగానే పిల్లలకి అన్నాలు అయితే పెట్టేసాము ఫస్ట్. ఇంకా మేము కూడా తినలేదు కదా, మేము కూడా తినేసాము. తర్వాత మా పిల్లలు ట్యూషన్ టీచర్ అయితే వచ్చారు దేవుడికి దండం పెట్టుకోవడానికి. మా సందులో దేవుడిని పెట్టారనమాట. అక్కడ కూడా ప్రసాదం తెచ్చారు మా హస్బెండ్ అయితే. అక్కడ ప్రసాదం ఇచ్చేయండి అని చెప్పేసి పిల్లల్ని అయితే పంపించాను నలుగురిని. ప్రసాదం పంచడానికి ప్యాకింగ్ అయితే చేస్తున్నాం ప్రసాదాలని మా ముగ్గురున. సాయంత్రం మూడున్నర అయింది. ఇంక దేవుడికి హారతి అయితే ఇచ్చి కదిపేసాం దేవుణ్ణి. ఇంకా పిల్లలు నలుగురు టీ షర్ట్లు అయితే వేసుకున్నారు. టీ షర్ట్లు తెప్పించారని చెప్పాను కదా అక్క.
ఇంక ఇంట్లో ఫస్ట్ డ్యాన్సులు మొదలెట్టారు మా పిల్లలు గెంతడం. ఇంక పిల్లల నలుగురికి తల మీద దేవుణ్ణి అయితే పెట్టి తీసాను. ఇంకా దీనికి కూడా మా పిల్లలు గొడవే, ఫస్ట్ నాకు పెట్టు నాకు పెట్టు అని చెప్పేసి. విగ్రహం ఎక్కడ పడిపోద్దా అని నాకు భయం వేసేది, అందుకే గట్టి పట్టుకున్నాను అనమాట. టైం అయితే ఫోర్ థర్టీ అయిపోయింది. ఇంకా దేవుణ్ణి తీసుకొని కిందకైతే వెళ్ళిపోయాము. పిల్లల నలుగురితో ఒక గంట సేపు కింద డ్యాన్స్ చేయిద్దామని చెప్పేసి, ఎందుకంటే దేవుడికి పాటలు డ్యాన్సులు ఇష్టం కదా అతనికి, అందుకనే. లక్ ఏంటంటే వర్షం పడలేదు, జస్ట్ చినుకులే పడ్డాయి. వర్షం పడితే ఇబ్బంది అయిపోను పిల్లలతోని. నిమజ్జనానికి మా అక్కల అమ్మాయిని కూడా పిలిచాము, మా అమ్మాయిని. మా అక్కల అమ్మాయిలు అయితే వచ్చారు. మా అమ్మ ఈరోజు పువ్వులు ఎక్కువ ఉన్నాయి, సీజన్ కదా, రావడం అవ్వదని చెప్పేసి రాలేదు. పిల్లలందరూ ఒక గంట సేపు డ్యాన్స్ అయితే వేశారు. మేము మా అక్కల అమ్మలు, మా పిల్లల ట్యూషన్ టీచరు మొత్తం అందరూ ఆటో కట్టించుకొని బీచ్కి అయితే వెళ్ళిపోయాము. క్లైమేట్ ఒకటి బాగుంది కదా, బీచ్లో ఫుల్గా జనాలు. ఇంక బీచ్ దగ్గర కూడా ఒక పావు గంట సేపు గెంతారు మా వాళ్ళు. ఇంకా దేవుణ్ణి అయితే కిందకి దించేసి కిందన కొంచెం క్లీన్ చేసి పసుపు కుంకుమతోనే కొంచెం ముగ్గులా వేసాను, పైన పువ్వులు అవి కూడా వేసి దేవుడికి దీపం అది పెట్టేసి నైవేద్యం అది పెట్టేసాము. అందరూ వచ్చి దండం పెట్టుకుంటున్నారు. బీచ్లో గాలి కదా, గాలి వేసేసి దీపం కొండెక్కిపోతుందని చెప్పేసి కొంచెం తవ్వేసి గొయ్యిలా చేసి అందులో పెట్టాను దీపం. ఇక్కడ మేము దీపంకి రెడీ చేసేలోపు పిల్లలందరూ ఆడుకోవడానికి వెళ్ళిపోయారు, బీచ్ కదా. అసలు ఈ రోజంతా ఒక లెక్కల్లో అరిపించారు నలుగురు, అరిసి అరిసి తలనొప్పి అయితే వచ్చింది మాకు. ఇంకా పిల్లలందరూ గణపతి బప్ప మోరియా అని చెప్పేసి పెద్ద పెద్ద సౌండ్లు చేసి ఒకటే దేవుడికి అరుపులు అనమాట. ఇంకా దేవుడికి పూజ చేయడం కంప్లీట్ అయిపోయింది కదా, ధూపం అయితే వేసేస్తున్నాను నేను. ఇంకా దేవుడికి హారతి అయితే ఇచ్చాము. పిల్లలందరూ పారిపోయారు కదా, వాళ్ళందరినీ పిలిచి దేవుడికి హారతి ఇచ్చాం కదా, హారతి తీసుకోండి అని చెప్పి వాళ్ళకు కూడా హారతి తీసుకోమన్నాము. ఇంకా లాస్ట్లో అందరూ దేవుడికి భజన చేసాము ఇలా చుట్టూ తిరిగి. ఇంకా సెవెన్ అయితే అయిపోయింది, దేవుణ్ణి నిమజ్జనం చేసే టైం అయిపోయింది కదా, అందుకనే దేవుణ్ణి తీసి ఫస్ట్ మా గౌతమ్ గారి తల మీద పెట్టుకున్నాడు. ఇంకా దేవుణ్ణి అయితే తల మీద పెట్టుకొని తీసుకువెళ్ళిపోయి అక్కడ ఉంటారు కదా గార్డ్స్, వాళ్ళకైతే ఇచ్చాము, ముందుకు వెళ్ళకూడదంట మనము. ఇంకా దేవుణ్ణి హ్యాపీగా గంగమ్మ తల్లి చేతిలో అయితే పెట్టేశాము. కెరటాలు ఆ రోజు చాలా ఫాస్ట్గా వచ్చాయి, అందుకే ముందుకెళ్ళలేదు. బీచ్లో వేసిన పాల వెల్లులన్నీ కొట్టుకొని ముందుకు వచ్చాయి, మా కాళ్ళకి తగిలిసే. దేవుని నిమజ్జనం అయిపోయాక కొంచెం పసుపు కుంకుమ పువ్వులు తీసుకొని బీచ్లోని గంగమ్మ తల్లికి వేయడానికి అయితే వెళ్ళాము లాస్ట్లోని.
ఈ సంవత్సరం ఏ ఆటంకం లేకుండా దేవుడైతే పూజని ఇలా జరిపించుకున్నారు. నెక్స్ట్ ఇయర్ ఎంతకంటే బాగా జరగాలని చెప్పేసి దేవుడికి దండం పెట్టుకున్నాము. నిమజ్జనం అయిపోయింది కదా, ఇంటి దగ్గర నుంచి ప్యాకింగ్ చేసి ప్రసాదాలు అయితే తెచ్చాం కదా, ఆ ప్రసాదాలు అయితే ఎంతమందికి వస్తే అంతవరకు పంచేసాము. ఇంకా అదంతా అయిపోగానే ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయలేదు బీచ్లోని. పిల్లలందరినీ కాయలేకపోతున్నాం అసలు. రావడానికి వెళ్ళడానికి ఒక ఆటోనే పెట్టేశారు అక్క అయితే. ఇంకా మనకు టెన్షన్ లేకుండా ఏ ఆటోలో వచ్చామో ఆ ఆటోలోనే వెళ్ళిపోయాము ఇంటికి. చెప్పడం మర్చిపోయానండి, అందరికీ హ్యాపీ వినాయక చవితి. మీ అందరికీ ఆ వినాయకుడు ఆశీస్సులు ఉండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు నేను పెట్టిన వీడియోలన్నీ అంటే మేము ఇంట్లో చేసుకునే పూజలు కానీ ఇంట్లో వండుకునే వంటలు కానీ యాజ్ it ఈజ్గా మేము ఎలా చేసుకుంటామో అలాగే వీడియోలో పెడుతున్నాను. ఇదేనండి మా వినాయక చవితి పూజ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.